మీకా రాసిన గ్రంథం, పాత నిబంధన గ్రంథం, 766వ పేజీ. కొన్ని పుస్తకాల్లో 766వ పేజీ. మీకా గ్రంథం 5వ అధ్యాయంలో మరి 2వ వచనాన్ని అందరం కలుసుకుని ఒకసారి చదువుదాం. 5వ అధ్యాయము 2వ వచనం. బెత్లెహేం ఎఫ్రతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. మరోసారి చదువుదా, అందరూ చదవండి, బిగ్గరగా చదవండి. బెత్లెహేం ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచును. చాలండి. చదువుకున్న లేఖన భాగం శరీరాగలిగిన మన హృదయాలకు మన ప్రభువును మన జీవితములలో నుండి ప్రత్యక్షపరచుటకు, ఆయన ప్రసన్నతను మనం పొందుటకు హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, మనం చాలా జాగ్రత్తగా నేరుగా దేవుని యొక్క వాక్యం మీదనే మనసు నిలిపి ఆయన మనతో చెప్పాలనుకున్న సంగతులను వివేచిస్తూ గ్రహించేటువంటి వారంగా ఉందాం. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించాలి. ఈ దినాలలో సర్వ ప్రపంచం యొక్క దృష్టి ఒకే ఒక పట్టణం వైపు ఎక్కువగా మ్రగ్గి ఉంది. అదే పట్టణం బేత్లెహేం, క్రీస్తు జన్మించిన స్థలం.
యేసుక్రీస్తు స్వగ్రామమైన బేత్లెహేం. చూడండి, ఈ సీజన్లో ఎక్కడ చూసినా ఆయన జన్మదిన వేడుకలను చేస్తూ ఉన్నారు. బేత్లెహేమును జ్ఞాపకం చేసుకుని వ్యక్తి, ప్రకటించని వ్యక్తి, దాని గురించి తలంచని వ్యక్తి ఉండరు. భక్తిపరులైన క్రైస్తవులే కాదు, వ్యతిరేకులైన ఇతరులు కూడా ఆ స్థలాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రపంచం యొక్క దృష్టి అంతా కూడా బేత్లెహేం మీదనే ఈ దినాలలో నిలుపబడి ఉంది. మరి దేవుడు నరావతారిగా ఈ లోకానికి రావడానికి ఆ స్థలాన్ని ఆయన ఎన్నుకున్నాడు. సర్వ ప్రపంచం భూమికి మధ్యస్థ భాగమైన యెరూషలేముకు సమీపమైన బేత్లెహేములో ఆయన జన్మించాడు. బేత్లెహేములో ఆయన పుడతాడని ఆయన జన్మము గురించి అంతకుముందే మీకా ప్రవక్త ప్రవచించాడు. మరి ఆ ప్రవచనం నెరవేర్చబడింది అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తుని గురించి రాసిన శుభవార్తలో మత్తయి మనకు తెలియజేస్తా ఉన్నాడు. మత్తయి రాసిన శుభవార్త 2వ అధ్యాయము 4-5 వచనాలు. ప్రభువు పుట్టిన తర్వాత జ్ఞానులు ఆయనను ఆరాధించడానికి యెరూషలేముకు వచ్చారు. మేము తూర్పు దిక్కున ఆయన నక్షత్రం చూసి ఆయనను పూజించవచ్చాము. యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు.
ఎక్కడ?
ఎవరిని అడిగాడు శని? ఎవరిని అడిగాడు?
హేరోదు.
హేరోదు రాజును అడిగాడు. అప్పుడు హేరోదు రాజు ఏం చేశాడు?
యూదా.
శాస్త్రులను పరిసయ్యులను అందరినీ పిలిపించి గ్రంథాలన్నీ వెతికించాడు. వెతికిస్తే వాళ్ళని అడిగితే వాళ్ళేం చెప్పారు? 5వ వచనం చదవండి.
యూదయ బేత్లెహేములోనే,
యూదయ బేత్లెహేములోనే, ఏలయనగా
ఏలయనగా యూదా దేశపు బేత్లెహేమా,
యూదా దేశపు బేత్లెహేమా,
నీవు యూదా ప్రధానులలో
నీవు యూదా ప్రధానులలో
ఎంత మాత్రమును అల్పమైన దానివి కావు.
ఎంత మాత్రము
ఎంత మాత్రము అల్పమైన దానవు కావు.
ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు
ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉండేది అన్నాడు.
అధిపతి నీలో నుండి ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నది.
క్రీస్తు ఎక్కడ పుట్టును? యూదయ బేత్లెహేములోనే. బేత్లెహేముకు పాత పేరు ఎఫ్రతా.
చూడండి, మీకా గ్రంథంలో ఏమన్నాడంటే,
బేత్లెహేము
బేత్లెహేమా నీవు స్వల్ప గ్రామమైనను అన్నాడు.
ఎఫ్రాతా
ఏమన్నాడు?
స్వల్ప గ్రామమైన
స్వల్ప గ్రామం అంటే
చిన్న
చిన్న గ్రామం, ఎన్నిక లేని గ్రామం, కొద్ది మందితో ఉన్న గ్రామం, స్వల్ప గ్రామము అన్నాడు. మరి మత్తయి శుభవార్త వచ్చేసరికి ఏమన్నాడు? ఎంత మాత్రము అల్పమైన దానవు.
అల్పమైన కావు.
చూడండి, ఒక స్వల్ప గ్రామం ఎంత మాత్రం అల్పమైన గ్రామంగా ఇప్పుడు లేదు. మరి ఇప్పుడు ఈ ఆధునిక బేత్లెహేం ఎక్కడుంది? ఇస్రాయేల్ దేశంలో ఉంది. యెరూషలేము దాని రాజధానిగా ఉండింది. ఇప్పుడు యూదయ ప్రాంతంలో ఉంది. యెరూషలేము నుండి దాదాపు ఒక క్రోసెడు దూరం, 10 మైళ్ళ దూరంలో బేత్లెహేము అనే గ్రామం ఉంది. బేత్లెహేము అక్షరార్థమైన ఆ జన్మస్థలం, యేసుక్రీస్తు యొక్క జన్మస్థలం అక్కడ ఉంది. బేత్లెహేం అంటే అర్థం ఏంటంటే అన్నవరము అని అర్థం. ఏమని అర్థం?
అన్నవరం.
లేకపోతే రొట్టెల ఇల్లు అని అర్థం. ఈ అక్షరార్థమైన బేత్లెహేం ఇజ్రాయేల్ దేశంలో ఉంది. అందుకే ఇప్పుడు అందరు యాత్రలు చేస్తారు. అన్యజనులు వారి వారి పుణ్యస్థలాలకు యాత్రలు చేసి పుణ్యం తెచ్చుకొని ఇంటికి వచ్చినట్టుగా క్రైస్తవులు నామార్థకమైన వారు లేదా అక్కడ ఖగోళ పరిస్థితులను పరిశీలించాలనుకున్న వారు యెరూషలేము దగ్గరున్న ఈ బేత్లెహేముకు కూడా ప్రయాణము చేస్తారు. ఆ పుణ్యస్థలం అని చెప్పి వారిని చూసి వస్తూ ఉన్నారు. సరే, మంచిదే. అక్షరార్థమైన ఆ బేత్లెహేముకు మనం వెళ్ళినా వెళ్ళకపోయినా మనకి పెద్ద ఒరిగేదేమీ లేదు. కానీ మనము దేవుని నివాస స్థలమైన ఆత్మీయ బెత్లెహేముకు వెళ్ళకపోతే ఎంతో నష్టపడతాం. బెత్లెహేం అంటే మూడు సంగతులను మనం గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదటిది అక్షరార్థమైన బెత్లెహేము యెరూషలేము సమీపం ఇజ్రాయెల్ దేశంలో ఉంది. రెండవది ఆత్మీయ బెత్లెహేము మన స్థానిక సంఘమే. క్రీస్తు ఎక్కడ ఉంటే అదే బెత్లెహేం. ఆయన ఇక్కడ నివాసం చేస్తున్నాడు. స్థానిక సంఘమే బెత్లెహేం అని గుర్తించాలి. మూడవది ఆయన పరమునున్న బెత్లెహేము వాసి.
ఒకానొక దినం మనందరం కూడా ఆ బేత్లెహేముకి వెళ్తాం. నువ్వు ఈ బేత్లెహేముకు రాలేదనుకో, ఆ బేత్లెహేముకు వెళ్ళడానికి సిద్ధపడలేవు. అందుకే క్రీస్తు జన్మించిన ఉద్దేశం ఏంటో మనం గ్రహించినప్పుడే బేత్లెహేము వరకు వెళ్ళి మనం ఆరాధించగలుగుతూ ఉంటాం. ఈనాడు అలాంటి అనుభవం మనం పొందుతున్నామా? బేత్లెహేం అంటే మొట్టమొదటిది ఆరాధనా కేంద్రము అని గుర్తించాలి. ప్రభువును ఆరాధించడానికి ఒక స్థలం. అక్కడే దూతలు ఆరాధించారు, అక్కడే గొర్రెల కాపరులు ఆరాధించారు. అక్కడే ఆ బేత్లెహేములో ఉంటుండగానే బాలుడైన యేసు దగ్గరికి వచ్చి జ్ఞానులు ఆరాధించారు. దేవుని సంఘం ఆరాధించవలసిన స్థలం, ఆరాధన అనుభవాన్ని మనకు నేర్పుతున్న స్థలం. ఇచ్చిన రక్షణకు, పాపక్షమాపణకు, చేసిన మేలులకు వారమంతా ఆయన మనల్ని కాపాడాడు. ఇంకో మాటలో చెప్పాలంటే ఈ 2025వ సంవత్సరం అంతా కాపాడాడు. ఇప్పటికీ మనం సజీవుల్లో ఉంచబడ్డామంటే ఆయన గొప్ప కృప. నేడు నేను సజీవుడనై నిన్ను స్తుతిస్తున్నాను అన్నాడు. ఎంతో గనులు, గొప్పవారు, సౌందర్యవంతులు, జ్ఞానవంతులు ఇప్పుడు లేరు. వారు మంటికి మన్నుగా కలిసిపోయారు. కానీ మనం సజీవుల్లో ఉంచబడ్డాం. మరి ఆరాధనా కేంద్రంలో నువ్వు ఆరాధిస్తున్నావా? ఆరాధన నేర్చుకుంటున్నావా? దేవుడు నిన్ను రక్షించి ఈ బేత్లెహేముకు చేర్చాడు, తన నివాసానికి, తన ఇంటికి చేర్చాడు. అక్కడ మనం ఆయన్ని ఆరాధిస్తూ ఘనపరిచేటువంటి వారంగా ఉండాలి. చూడండి, బేత్లెహేము ఎంత దీవెనకరమైన స్థలమో గుర్తించి ఆ అనుభవాన్ని మనం పొందాలి. ఆత్మీయమైన బేత్లెహేములో ఆయనను స్తుతిస్తూ మనం ఘనపరుస్తూ మన యాత్రను మనం కొనసాగించేటువంటి వారం కావాలి. బేత్లెహేముకు దేవదూతలు, జ్ఞానులు, గొర్రెల కాపరులు బేత్లెహేము వచ్చు వరకు ప్రయాణం చేసి, లేదా బేత్లెహేముకు వచ్చి ఆయనను ఘనపరిచారు. యెరూషలేముకు వచ్చిన జ్ఞానులను హేరోదు రాజు బేత్లెహేముకు పంపాడు. ఆయన ఎక్కడున్నారో మీరు తెలుసుకొని నాకు కూడా వర్తమానం పంపండి, నేనును వచ్చి ఆయనను పూజింతునని కపటంగా జ్ఞానులకి చెప్పాడు. కానీ దేవుడు మరి వారిని వేరే త్రోవన నడిపించాడు. కాబట్టి నువ్వు దేవుని ఇంటిని, దేవుడు నివసించే స్థలాన్ని, ఆయన జన్మ ఆధ్యాత్మిక జన్మస్థలాన్ని కొనసాగిస్తున్నావా? ఆరాధించుటకు, ఘనపరచుటకు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు ఆయన సన్నిధికి వస్తున్నావా? ఎన్ని వ్యయ ప్రయాసాలకు ఓర్చి నష్టపడుతూ ప్రయాణాలు చేసి జ్ఞానులు ఆరాధించడానికి వచ్చారు. ఈరోజు ఒక ఆదివారం వస్తే 2-3 ఆదివారాలు మానేస్తూ ఉన్నాం. మరి జ్ఞానులైతే తూర్పు దేశం నుంచి ప్రయాణం చేసి బేత్లెహేముకు వచ్చారు. గొర్రెల కాపర్లు త్వరగా వచ్చారు. ఎంత గొప్ప ధన్యత వారు అనుభవించారు. ఈనాడు మనకి ఎంత శ్రేష్టమైన ఆధిక్యత ఇవ్వబడింది. కాబట్టి ఎప్పుడూ ప్రభు దినాన్ని మానకూడదు. పనులకని అటు ఇటని మనం పరిగెత్తొద్దు. దేవుని బేత్లెహేముకు రావాలి. బేత్లెహేముకు వచ్చి ఉన్నటువంటి రూతు ఆశీర్వదింపబడింది. బేత్లెహేమును విడిచిన నయోమి నష్టాన్ని పొందింది. మనకు తెలుసు కదా, రూతు గ్రంథం మొదటి అధ్యాయం. బేత్లెహేములో మనకు ఆరాధన ఉంది, రెండవదిగా ఆహారము ఉంది, మూడవదిగా ఆశీర్వాదము ఉంది. ఇది ఆరాధనా కేంద్రమే కాదు, ఆహార కేంద్రం, ఆత్మ సంబంధమైన జీవాహార కేంద్రం మన బేత్లెహేం. అంతేకాదు, ఆశీర్వాద కేంద్రం. నీకు ఆశీర్వాదాలన్నీ బేత్లెహేము నుండే వస్తాయి. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అన్నట్టుగా దేవుని నివాస స్థలము నుంచే మనము గొప్ప దీవెనలను పొందుతాం. ఎఫ్రాతా అనే పాత పేరున్న ఈ బేత్లెహేములో చాలామంది ఆశీర్వదింపబడిన వారు, ఆహార సమృద్ధి గలవారు, గొప్ప ఆరాధకులు పుట్టారు. ఆ స్వస్థలము యొక్క దీవెనలను అనుభవించారు. బోయజు ఈ బేత్లెహేము వాస్తవ్యుడే. రూతు ఈ బేత్లెహేముకు వచ్చి బేత్లెహేములో దీవెన నొందింది. నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు అన్నాడు.
బేత్లెహేములో ఉన్నవారు ఎంతో ఆశీర్వదింపబడ్డారు. ఒకప్పుడు నయోమి కూడా బేత్లెహేము వాస్తవ్యురాలే. కానీ ఎలీమెలెకు నయోమి బేత్లెహేమును విడిచి వెళ్ళారు. రూతు బేత్లెహేముకు వచ్చి ఆశీర్వాదం పొందింది. మొదటి అధ్యాయం రూతు గ్రంథం మొదటి వచనం చదవండి. రూతు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం.
న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశంలో కరువు కలుగగా,
దేశంలో కరువు కలగగా
యూదా బేత్లెహేము నుండి
యూదా బేత్లెహేము నుండి
ఒక మనుష్యుడు తన భార్యను
ఒక మనుష్యుడు తన భార్యను
తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను.
మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళిరి.
వెళ్ళెను.
వారేమని వారి గురించి చదవండి అమ్మా. ఆ మనుషుని పేరు
ఆ మనుషుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను.
మహ్లోను కిల్యోను.
వారు యూదా బేత్లెహేము వారైన
వారు యూదా బేత్లెహేము వారై ఎఫ్రాతీలు మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళిరి అన్నాడు.
ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి.
బేత్లెహేమును విడిచిపెట్టినప్పుడు మోయాబు పొలాలు పచ్చగా కనబడ్డాయి ఆయనకి. ఎందుకంటే ఇక్కడే న్యాయాధిపతులు ఏలినప్పుడు ఈ దేశంలో కరువు ఉంది. వాస్తవానికి బేత్లెహేం అంటే సమృద్ధి ఆహారం ఉండే స్థలం. కానీ కరువు ఎందుకు వచ్చింది? ఏదో కారణాన్ని బట్టి కరువు వచ్చింది. కరువు కాలంలో కూడా బేత్లెహేములోనే ఉండాలి కదా. కరువు ఒక నయోమి లేదా ఎలిమెలెక్ గారి కుటుంబానికి మాత్రమే వచ్చిందా? గ్రామస్తులందరికీ వచ్చింది. అయితే వారెవ్వరూ బేత్లెహేము విడిచిపెట్టలేదు. ఈ కుటుంబం మాత్రం విడిచిపెట్టింది. మనకు తెలుసు, 10 సంవత్సరాలు మోయాబులో ఉన్నారు. పచ్చగా ఉంది, ఆహారం దొరుకుతుంది, పిల్లలు బతుకుతారనుకున్నాడు. కానీ అక్కడ ఏం దొరికింది? వ్యాధి, క్షీణత, మరణమే. మహ్లోను, కిల్యోను, ఎలీమెలెకు అందరూ చనిపోయారు, ముగ్గురు చనిపోయారు. అయితే నయోమి మాత్రం ఒంటరి కత్తయి మిగిలిపోయింది. అందుకే సంఘం యొక్క ప్రత్యక్షత ఎప్పుడూ మనం మర్చిపోకూడదు. అమ్మ జాగ్రత్తగా వింటున్నారుగా? సంఘం అంటే ఏంటి? గొప్ప దీవెనకు. సరే, కొన్ని ప్రత్యేక అనానుకూల పరిస్థితులు మనకు ఏర్పడచ్చు, కానీ మనం సంఘ సహవాసాన్ని విడిచిపెట్టే వారంగా ఉండొద్దు. మన బేత్లెహేము ఇదే. మనం ఆ బేత్లెహేముకు ప్రయాణం చేయాలంటే ఇక్కడనే మనం సిద్ధపడాలి. ఈ ఆత్మీయ బేత్లెహేములో గొప్ప దీవెన ఉంటుంది. విడిచిపెట్టిన వారెవ్వరూ కూడా క్షేమం పొందరు. నయోమి మంచి తీర్మానం చేసింది. 10 సంవత్సరాల తర్వాత తన కోడలైన రూతును వెంట పెట్టుకొని వచ్చింది.
బేత్లెహేములో
చూడండి, బోయజు యెహోవా మీకు తోడై ఉండును గాక అంటే చేనుకోయి వారు ఏమన్నారు? యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక అన్నారు. ఎంత సమృద్ధి! వాళ్ళు దీవెన పలుకులే వారి మధ్యనున్నాయి. నయోమి, రూతు బేత్లెహేము వచ్చు వరకు ప్రయాణం చేసిరి అని రాయబడింది. వారు ఆగిపోలేదు, సాగి తిరిగి బేత్లెహేముకి వచ్చారు. వారు దీవెన పొందారు. అందుకే బేత్లెహేములో అది ఆరాధనా కేంద్రం కాబట్టి రూతు తన జీవితం ద్వారా ప్రభువును ఆరాధించింది, బోయజు ఆరాధించాడు, దావీదు ఆరాధించాడు. ఇంకా బేత్లెహేము వారందరూ ఆయనను ఘనపరుస్తూ ఆయన యొక్క కృప పొందారు. అంతేకాదు, అక్కడ ఆహారం సమృద్ధిగా ఉంది, జీవాహారం. మన సంఘం స్థానికంగా ఉన్న బేత్లెహేములో దేవుని వాక్యాహారం మనకు దొరుకుతుంది. అది మనల్ని ఇంకా దీవెనలోకి నడుపుతుంది. అంటే అక్షయమైన ఆహారం కొరకు కష్టపడుడి కానీ క్షయమయ్యే ఆహారం కొరకు కష్టపడకుడి అన్నాడు. మన ప్రభువే మనకు ఆహారం ఇస్తాడు, ఆత్మ సంబంధమైన ఆహారం ఇస్తాడు, ఈ జీవనానికి అవసరమైన భౌతిక ఆహారం కూడా ఆయన ఇస్తాడు. అరణ్యములో ఆయన వారికి ఆహారము సిద్ధపరిచాడు. వారికి మన్నా ఇచ్చాడు, పూరేళ్ళనిచ్చాడు. మాంసం కావాలంటే, చేపలు కావాలంటే, ఏవి కావాలంటే అవి దేవుడు వారికి అనుగ్రహించాడు. ఏది తక్కువ ఆయన చేయలేదు. అదేంటది, ఒక ఆదివారం ప్రభుదినం వెళ్తేనే బాగా సంపాదించుకొని వస్తామా? అప్పులు తీరుతాయా? అనారోగ్యాలు పోతాయా? ఎందుకు అక్షయమైన దాని కొరకు కష్టపడకుండా క్షయమయ్యే దాని కొరకు కష్టపడతాము? ప్రభువే చెప్పాడు కదా, జీవాహారమును నేనే అన్నాడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచమన్నాడు. మీరు నా మాట విని నా మాట ఆలకించి సమ్మతించి అంగీకరించిన ఎడల భూమి యొక్క మంచి పదార్థాలన్నీ అనుభవింతురు అన్నాడు. ఆహారం ఇచ్చేది, ఆహారాన్ని దీవించేది ఆయనే. కాబట్టి అక్షయమైన దాని కొరకు కష్టపడకూడదు. నువ్వు బేత్లెహేముకురా, నీ కొరకు ఆయన ఆహారం సిద్ధపరుస్తాడు. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అన్నాడు.
ఆయన ఇచ్చుచున్నాడు.
ఎంత ఆశ్చర్యంగా సాయం చేస్తాడు. అందుకే ఆలయంలో ఆరాధన నేర్చుకోవాలి. విశ్వాసంతో దేవుడిచ్చే జీవాహారాన్ని మనం స్వీకరించాలి. భౌతిక జీవనంలో కావలసిన ఆహారం ఆయనే అనుగ్రహిస్తాడు. ఇది ఆరాధనా కేంద్రము, రెండవది ఆహార కేంద్రము, మూడవది ఆశీర్వాద కేంద్రం.
ఆశీర్వాదం కేంద్రం.
బేత్లెహేములో ఆశీర్వదింపబడని వారు ఎవరున్నారు? అందరూ ఆశీర్వదింపబడ్డారు. మహారాజైన దావీదు ఎంతగా దీవింపబడ్డాడు. నేనే పాటివాడను, నా కుటుంబము ఏ పాటిది అన్నాడు.
ఇంతగా నన్ను హెచ్చులోకి తెచ్చుటకు అని ప్రభువుని అడిగాడు. మహారాజును చేశాడు. గొర్రెల కాపరి ఆయన ఆ దొడ్డిలో నుంచి పిలిచి ఇశ్రాయేలీలకు కాపరిగా మహారాజుగా దేవుడు దావీదును అభిషేకించాడు. బెత్లెహేమీయుడు. అందుకే దానికి ఏమని పేరు వచ్చిందంటే దావీదు పురము అని పేరు వచ్చింది. దావీదు పురములో నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అన్నాడు. ఆ పట్టణానికే దావీదు యొక్క పేరు పెట్టుకునే అంత ఆశీర్వాదం దేవుడు అతనికి ఇచ్చాడు. చిన్న మందైన గొప్ప కార్యాలు చేస్తాడు. నువ్వు స్వల్పం అనుకుంటున్నావేమో, ఎంత మాత్రం అల్పం కాదు. దేవుని యొక్క ఏర్పాటు ఆత్మీయ బేత్లెహేములో ఎంతో గొప్పదయింది. ఈ స్థానిక సంఘ ప్రత్యక్షత కలిగి విడువక అనుసరిస్తూ నడుస్తున్న వారికి గొప్ప దీవెనాశీర్వాదాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఆరాధన నేర్చుకోవాలి, జీవాహారాన్ని పొందుకోవాలి, ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. బెత్లెహేమీయుల వలె ఉండాలి. నువ్వు యాత్రలు చేసి ఇశ్రాయేలు దేశమైన యెరూషలేము, దాని సమీపమైన బేత్లెహేముకు వెళ్ళినా కూడా ఇలాంటి దీవెనలు కలగవు. ఇవన్నీ ఇక్కడే దొరుకుతాయి. అందుకు గట్టి నిర్ణయం ఉండాలి. రూతు శాపగ్రస్తురాలు, మోయాబీయురాలైనా మంచి నిర్ణయం చేసుకొని బేత్లెహేముకు వచ్చింది, బేత్లెహేములో నిలిచింది, బేత్లెహేములో ధన్యురాలైంది. ఆమె శాపం పోయింది, ఆమె స్థితిగతులు మార్చబడ్డాయి, గొప్ప ఆశీర్వాదానికి ఆమె ప్రాప్తురాలైంది. ఆమెను పురజనులందరూ కూడా ఆశీర్వదించారు. బేత్లెహేములో అంతటి ఆధిక్యత ఉంది. కాబట్టి నువ్వు అక్షరార్థమైన బేత్లెహేం కొరకు ప్రయాసపడకు, ఆత్మ సంబంధమైన బేత్లెహేమును ప్రేమించు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అంతేకాదు, ఇక్కడి బేత్లెహేముకు నువ్వు రాకపోతే దేవుడు ఉన్న ఆ పరలోక బేత్లెహేముకు నిన్ను ఎవరు సిద్ధపరుస్తారు? నయోమి, రూతు ఇద్దరు కలిసి బేత్లెహేము వచ్చు వరకు ప్రయాణం చేసిరని రూతు గ్రంథంలో ఉంది. ప్రభువు మధ్యాకాశానికి వచ్చేంత వరకు సంఘముతో కలిసి మనం ప్రయాణం చేయాలి. ఆ మంది నువ్వు వెళ్ళిపోవచ్చమ్మా, నీకు అవకాశం ఉంది, నీ తోడికోడలు కూడా వెళ్ళిపోయింది అని చెప్పింది. అప్పుడు ఈమెమంది రూతు, నా వెంబడి.
రావాలి.
చూడండి, ఆ తీర్మానం ఎంత గొప్పది. పరలోకానికి ప్రయాణమయ్యే ఆ బేత్లెహేములో మనం ఉండాలంటే ఈ బేత్లెహేముతో కలిసి మనం ప్రయాణం చేయాలి. ఋతుగ్రంథం మొదటి అధ్యాయం 16 వచనం.
చదవండి మొదటి.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు,
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమని నన్ను బ్రతిమాలు కొనవద్దు.
నన్ను విడిచిపెట్టమనియు, నన్ను బ్రతిమాలుకొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను,
నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను,
నీవు నివసించు చోటనే నేను నివసించెదను.
నీవు నివసించు చోటనే నేను నివసించెదను.
నీ జనమే నా జనము,
ఆ నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీ దేవుడే నా దేవుడు, నా దేవుడు. నీవు మృతి పొందు చోటనే
ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనుక తీయలేదు. నువ్వెక్కడ మృతి పొందుతావో నేను అక్కడనే అక్కడనే పాతి పెట్టబడదు.
మృతి పొందుదును, అక్కడనే మరణము తప్ప మరి ఏది
మరణం తప్ప నిన్ను నన్ను
ప్రత్యేకపరిచింది యెహోవా నాకెంత కీడైనా చేయునుగాక.
యెహోవా నాకు తనతో కూడా వచ్చుటకు మనసు కుదిరినదని నయోమి తెలుసుకొనినప్పుడు అందును గురించి ఆమెతో మాట్లాడుట మానెను గనక
ఆమె మనసు తెలుసుకొనెను. ఆమెతో వారిద్దరు బెత్లెహేమునకు వచ్చు వరకు ప్రయాణం చేసిరి.
వారిద్దరూ నాతో చెప్పండి అందరూ, వారిద్దరూ
వారిద్దరు
బేత్లెహేం వచ్చు వరకు ప్రయాణము చేసిరి.
వచ్చు వరకు ప్రయాణం
అంటే స్థానిక సంఘంతో మనం మనసు కుదుర్చుకోవాలి. సేవకులు విశ్వాసులతో, విశ్వాసులు సేవకులతో మనసు కుదురాలి. మనసు కుదరకపోతే ప్రయాణం చెయ్యం, ప్రయాణ విలువలు అర్థం కావు. బేత్లెహేము వచ్చు వరకు వారు ప్రయాణం చేశారు. నయోమి గ్రహించింది, ఇక రూతు వెనక్కు వెళ్ళదు, తప్పక వస్తుంది అని. అప్పుడు ఆమె ఇంకా మాట్లాడడం మానేసి నడిపించింది. ఈనాడు ఆత్మీయ బేత్లెహేముకు రమ్మని మనం బతిలాడాలి. 1.25 లక్ష సాకులు, కారణాలు సిద్ధంగా ఉంటాయి. ఇంకా డొంక తిరుగుడు సమాధానాలు. ఎందుకు రాలేదు అనదానికి సూటిగా సమాధానం చెప్పరు. రాలేదండి, అదే ఎందుకు కారణం చెప్పరు. ఎందుకంటే బద్ధకం, సోమరితనం, నిర్లక్ష్యం అంతే. దేవుడంటే ఏంటో ఎరిగిన వారు ఎందుకు అనేదానికి స్పష్టమైన సమాధానం ఇస్తారు. అది ప్రభువు అంగీకరించే కారణమైతే మనం దీవెన పొందుతాం. బేత్లెహేమును అంతగా ప్రేమిస్తే మనం దీవెన పొందుతాం. ప్రియులారా, ఈ క్రైస్తవ జీవితంలో నామార్థకత ప్రవేశిస్తూ ఎన్నో రకాలైన నష్టాలకు మనం మనల్ని కారణమవుతా ఉన్నాం, పాత్రులమవుతా ఉన్నాం. ఒక మంచి దృఢ తీర్మానమే ఈ బేత్లెహేములో నిలిచేలా మనల్ని చేస్తుంది. అప్పుడు ఆ పరలోకపు బేత్లెహేముకు మనం ప్రయాణం అవుతాం, నిత్యత్వంలో యుగయుగాలు కూడా ఉంటాం. ఋతులాంటి గట్టి తీర్మానం మనం చేసుకోగలిగితే ధన్యులమవుతాం. మేము చదువుకున్నప్పుడు సండే స్కూల్కి వెళ్తున్నప్పుడు ఒక పాట ఉండేది, రావద్దనవద్దు, నన్ను బ్రతిమాలవద్దు, నిన్నే నేను వెంబడింతును.
నన్ను బ్రతిమాల, నిన్నే నే వెంబడింతును. వెంబడింతును.
రొట్టెల ఇల్లైన బేత్లెహేమునకు పట్టు విడువకను వచ్చెను రూతు.
వచ్చెను రూతు.
వచ్చా సరేనా లైట్గా. కాబట్టి ఇలాంటి మంచి తీర్మానం మనకి ఎంత దీవెనిస్తుంది. బెత్లెహేములో సందడంటే ఇప్పుడు అక్కడ ఏం సందడి ఉండదు, ఈ ఆత్మీయ అనుభవాలే సందడి. అక్షరార్థంగా మనమేదో అలంకరించుకొని సాంఘిక కార్యక్రమాలలో కేక్ కట్ చేసి, లైటింగ్లు వేసి, మ్యూజిక్లతో, ఇతరాత్రమైనటువంటి కార్యక్రమాలతో సంతోషి సంబరపడి క్రిస్మస్ అయిపోగానే గమ్మునుండడం కాదు. అసలు ఏంటి జన్మించిన ఉద్దేశం ఏంటి? బెత్లెహేమునే ఎందుకు కోరుకున్నాడు? మనకు రక్షణ ఇవ్వడానికి, తన స్వభావం మనకిచ్చి నిత్యత్వంలోకి తీసుకెళ్ళడానికి, ఆరాధనా కేంద్రముగా, ఆహార కేంద్రముగా, ఆశీర్వాద కేంద్రముగా బేత్లెహేమును దేవుడు చేశాడు. ఆ బేత్లెహేం మన స్థానిక సంఘమే. ఎప్పుడైతే ఇలాంటి స్థితిలో మనం ఉంటామో అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుతాం. సాంఘిక కార్యక్రమాలు చేయొద్దని నా ఉద్దేశం కాదు, చేసుకోవచ్చు. కానీ నువ్వు ఆత్మీయ విషయాలు మర్చిపోతున్నావు. దేవుడు ఏది కోరుతున్నాడో దాన్ని మర్చిపోతున్నాం, వాటిలలో నిమగ్నమైపోతున్నాం. అర్థాన్ని పరమార్థాన్ని పక్కన పెట్టి మన సొంత విధానాలలో దేవుణ్ణి సేవించాలని పరిగెడుతున్నాం. అలాంటి విధానాలు ఆయన అంగీకరించడు. దేవుని వాక్యం ఏం చెప్తుందో దాన్ని మనం చేసి ధన్యులమవుదాం. ఈ తలంపులను దేవుడు దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి, మనం ప్రార్థన చేసుకుందాం.